महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पपानचापां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे प्रेक्षकी आ ललिताम्बिका अम्बारि अनुग्रहं परिपूर्णं कलस्मृति मनम् ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకు అనేటువంటి విషయం ఒకటి అలాగే మీ యొక్క జన్మజాతక చక్ర మొక్కల్ని కనుక మీరు ఎటువంటి మొక్కలు దానమిస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది తీసుకున్న వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నది కాబట్టి ఏ ఏ లగ్నాల వాళ్ళు ఎటువంటివి చేయాలి అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో పడేటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం తులవారికి కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీకు మొక్కలు పెంచుకోవడం ఒక అయితే ఇక్కడ అరటి పళ్ళని ఎక్కువగా దానంగా ఇస్తుంది అది అరటి అరటిపళ్ళు మరియు అదేవిధంగా ఇంట్లో ఒకవేళ కనుక మీకు చాలా చక్కగా ప్లేస్ ఉంది దానిమ్మ దానిమ్మని కనుక మీరు పెంచి ఆ యొక్క దానిమ్మని సూర్య భగవానుడికి మరియు గురుతులు వాళ్ళకి కనుక మీరు ఇస్తున్నట్లయితే దానిమ్మ లేదా అరటిపళ్ళకు సంబంధించినవి అరటి చెట్లు కూడా పెంచుకోవచ్చు ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ ఏమైనా పొందే అరటి చెట్టు మనం పెంచుకోలేం కదా అని అన్నప్పుడు చక్కగా చామంతి బంతి పూలు ఇలాంటి మొక్కల్ని పెంచుకోవచ్చును దానంగా కూడా మీరు ఇవ్వవచ్చు అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి ఈ మొక్కలు ఎప్పుడూ కూడా గృహంలో లోపల పెంచుకున్న బయట గృహం బయట బాల్కెనీలో పెట్టుకున్న తూర్పు ఆగ్నేయం దక్షిణం వైపే ఉండాలి దక్షిణం వైపు ఎంత మొక్కలు ఉంటే మీకు అంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది పడమరలో కూడా పెంచుకోవచ్చు కానీ అది సెకండ్ ఆప్షన్ కిందకి వస్తుంది ఉత్తరంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ మొక్కలు పెంచకండి నేను అనేది మొక్కలు అసలు పెంచుకోవద్దని చెప్పట్లేదు ఉత్తరంలో ఎక్కువ బరువు ఉంచకూడదు ఎలా అంటే పెంచడం మనం ఉన్నాం బాడీలో అంటే భుజం మీద అంటే ఎంత బరువు మొక్క మన పొట్ట మీద వేయండి బరువు ఏమైపోతుంది సెన్సిటివ్ పాయింట్స్ ఇవన్నీ అలాగే గృహంలో కూడా మధ్యస్థానంలో ఎక్కువ బరువులు పెట్టద్దు అని చెప్తూ ఉంటారు మద్యం ఫ్రీగా ఉండాలి అలాగే ఉత్తరంలో ఎక్కువ బరువులు పెట్టకూడదు అని చెప్తూ ఉంటారు ఈశాన్యంలో ఎక్కువ బరువులు పెట్టకూడదు అంటారు అలాగే తూర్పు ఆగ్నేయము దక్షిణంలో చక్కగా మీరు పెంచుకోవచ్చు మరలా నైరుతులు కూడా పెంచుకోకూడదు చాలామంది తెలియక ఇళ్లల్లో నైరుతుల మొక్కలు పెంచుకోవడం వల్ల ఏకూడదు భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి ఇబ్బందులు వాళ్ళ మధ్య డిస్ప్యూట్స్ రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది ఇక మీరు ఎక్కువగా ఈ మొక్కలు ఇవ్వడము వీలైతే గోవులకి అరటికాయలు తినిపించడం చేయడం వల్ల కూడా మీకు దోషమనేటువంటి పూర్తిగా తగ్గుతుంది పూర్వజన్మ కర్మ శత్రు రూపంలో బాధింబడుతుంది మీకు కంట్రోల్ అవుతుంది అయితే ఇక్కడ చాలామందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగవచ్చు అనిపించవచ్చు ఆయుర్వేదంలో చూడండి మన మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటే తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి అవునా కదా మొక్కలలో మొక్కల్లో కానివ్వండి లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు ఈ తులసి చెట్టునైతే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం అంటే ఏమిటి మొక్కలలో మరియు వృక్షాల్లో కానివ్వండి చెట్లలో కానివ్వండి కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం అంటే అవేమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి అలాగే మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు గుర్తుపెట్టుకోండి పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి అలాగే ముళ్ళు ఎక్కువగా ఉన్నవి అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి అలాంటివి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం కానీ అదే పనిగా మొత్తం గులాబీలో పెంచేసుకోవాలి ఎందుకు వద్దంటారు ఎందుకు పాలు వద్దంటారు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో అదేదో పువ్వు బాగుంది కదా దగ్గరికి వెళ్తాడు ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళకి చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది చాలా పెయిన్ఫుల్ మనం అంటే భరించే చిన్నపిల్లలు భరించలేము అలాగే పాలుగారేటి మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలను కొన్ని తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి పాలుండేవి పెంచుకోకూడదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్క దానం ఇవ్వచ్చు ఆ గ్రహ సంబంధించిన గోవు తినిపించవచ్చు అని చెప్పి చెప్పుకున్నాం ఉదాహరణకి రవి ఉన్నాడు గోవుకి గోధుమ రవ తినిపించడము మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం చేయవచ్చు అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయవచ్చు అలాగే బియ్యపు పిండిని గోవుకి తినిపించవచ్చు ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి ప్రాసెస్ ఉదాహరణకు కుజుడు ఉన్నాడు కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు అంటే దేవుడికి తో పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించింది ఉంది అప్పుడు బిల్వ పత్రం బిల్వ సంబంధించినటువంటి పత్రాలు బిల్వ చెట్లను పెంచుకోవడము వాటిని దానంగా ఇవ్వడం చూడండి కొంతమందికి అంటే దానం కిందకి రాదు దానం అంటే మనం మంత్రం మంత్ర సైతంగా ఇచ్చేటువంటి అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకి ఇస్తూ ఉంటాం సరదాగా మీరు పెంచుకోండి మంచిదని అది తీసుకున్న వాళ్ళకి మంచిదే ఇచ్చిన వాళ్ళకి మంచిదే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు దానం ఉందనుకోండి ఉదాహరణకి పలానా దివాళీ అది ఇవ్వండి బియ్యం దానం ఇవ్వండి గోధుమలు ఇవ్వండి నువ్వులు ఇవ్వండి అని చెప్పుకుంటాం అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు వృక్షాలను మనం ఎంత రక్షిస్తూ ఉంటే అది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి చేస్తున్నాం కాబట్టి ప్రకృతి మనకు మంచి చేస్తుంటుంది ఎలా అంటే మనం చూడండి అంటున్నాం ప్రకృతికి మనం ప్రకృతి ఇస్తుంది యూనివర్స్ మనకి ఇస్తుంది యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో మొక్కల్ని పెంచుకోవడం మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణకు ఆక్సిజన్ కావాలి మరొకాలంటే తద్వారా మీకు మంచి ఇస్తుంది మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి బికాజ్ ఆఫ్ నేచురల్ సిక్స్ థౌజ్ అనేది బుధుడు యొక్క స్థానము బుధుడు మొక్కల కారకుడు కాబట్టి మొక్కలు పెంచడం ద్వారా మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలు వస్తారు అలాగే మనకి ఒక్కోసారి గురువు ఉన్నాడు పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో పంచమంలో ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణకి అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచడం కానీ చేస్తుండాలి వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర అయ్యవారి దగ్గర పూజకు వాడాలి మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోండి మల్లె అనుకోండి లేకపోతే తెల్ల మందారం అనుకోండి ఇలా చేయొచ్చు అదేవిధంగా గోవులకు కూడా కాస్త ఈ తీపి చపాతీలు తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్తుంది మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయ్ నమహాని మంత్రాన్ని చేయొచ్చు ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగా నలుగు నలుపు పుష్పాలు ఉంటాయి నీళ్ళవరంగ పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు అలా కాదు శని గను ఉన్నట్లయితే రావి చెట్టు మొదలలో నీళ్లు వేయడం చాలా మంచిది అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు కూల్చేటువంటి కొన్ని ఉంటాయి మొక్కలు లాంటివి అలాంటివి దానం ఇవ్వచ్చు అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం వస్తున్నారుగా అది ఇక రాహు అనుకోండి ఇక్కడ ఏంటంటే గుమ్మిడి పాదును గనక గుమ్మిడి పాదు ఉంటుంది గుమ్మిడి పాదును గనక పెంచగలిగితే చాలా మంచిది రాహు కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి పాదుల్లాగా ఉండేవి కూడా మనం చేయొచ్చు ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతుందనేటువంటి సందేహం లేదు శ్రీమాత